చాలా సంవత్సరాల క్రితం తోటరాముడు అనే తెలివైన వాస్తుశిల్పి ఉండేవాడు. ఒకరోజు మహారాజు అతన్ని పిలిచి మహల్ లోపల వంద స్క్వేర్ మీటర్లో స్క్వేర్ ఆకారంలో ఒక స్విమ్మింగ్ pool కావాలని చెప్పాడు. Thotaramudu ten by ten square metre area కొలత తీసి పని మొదలుపెట్టేలోపు మహారాజు నుండి వంద స్క్వేర్ మీటర్ కాదు రెండు వందల స్క్వేర్ మీటర్లో pool కావాలనే ఆదేశం వచ్చింది. జూనియర్ ఆర్కిటెక్ట్ సందేహం ఏంటంటే రెండు వందల స్క్వేర్ మీటర్లైతే ఒక్కో సైడ్కి ten into square root two అవుతుంది. అంటే ఇది ఒక అకరణీయ సంఖ్య, అందుచేత డెసిమల్కి అంతం ఉండదు. అయితే దీన్ని ఎలా కొలవాలి? అయితే తోటరాముడికి పైథాగరస్ థీరం వచ్చు. పది మీటర్ల సైడ్స్తో ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్ గీస్తే దాని హైపోటెన్యూస్ టెన్ రూట్ టూ వస్తుంది. జూనియర్ ఆర్కిటెక్ట్కి కిటుకు అర్థమై పని మొదలు పెడతాడు. కానీ మహారాజుకి మూడు వందల స్క్వేర్ మీటర్ల pool ఇంకా బాగుంటుందని అనిపిస్తుంది. అంటే pool యొక్క అన్ని సైడ్స్ టెన్ రూట్ త్రీ అవుతుంది. ఇప్పుడు చెప్పండి, ఈసారి ట్రయాంగిల్లో ఒక సైడ్కి ఎంత పొడవు తీసుకుంటారు?